ఇప్పుడు చింతకాయల సీజన్ అయితే స్టార్ట్ అయిపోయింది కదా. మా ఊర్లో అయితే సంతలోకి అయితే ఇంకా ఆల్రెడీ వచ్చేసాయి అనమాట. రేట్ అడిగితే 50 రూపాయలు పావు కిలో అన్నారు. పావు కిలో నేనేం చేసుకోవాలి కానీ 20 రూపాయలకి ఎన్ని వస్తే అన్ని ఇవ్వు అని తీసుకుని అయితే వచ్చాను. బాగానే వచ్చినాయిలేండి. చింతకాయల పప్పు అంటే మా ఆయనకైతే చాలా ఇష్టం. ఫస్ట్ అయితే చింతకాయ పప్పు చేసేసి ఒకసారి మళ్ళీ చట్నీ చేసా, ఆ వీడియో కూడా పెడతానులేండి. ఇప్పుడైతే ఇలా అయితే చేసేసా. నిజంగా నేనైతే ఇంట్లో అయితే ఫస్ట్ టైం అయితే చేయడం, అది కూడా వీడియోస్ చూసే చేశాను అనమాట. టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్ వచ్చింది. నేను ఎప్పుడైనా మా ఆయనకి ఇష్టం ఉన్నవి మా ఆయన ఇంటి దగ్గర ఉన్నప్పుడు ఫ్రీగా ఉన్నప్పుడే చేస్తాను అనమాట. ఎందుకంటే కొంచెం ప్రశాంతంగా తింటాడు. లేదనుకోండి బిజీ డేస్ లో చేశాను అనుకోండి తిని తినకనే వెళ్ళిపోతాడు. అందుకే ఆయనకి ఇష్టమైనవి ఎప్పుడు మంచిగా నైట్ టైం కానీ లేదనుకోండి తన ఇంటి దగ్గర ఉన్నప్పుడు మాత్రమే చేస్తా. ఇంకా ఈ రోజు రాఖీ పండగ కదా, ఇంట్లోనే ఉంటారులే ప్రశాంతంగా తింటాడు అనుకున్నా. కాకపోతే అందరూ మా నాయనమ్మ వాళ్ళు వాళ్ళందరూ వచ్చినారు. నేను కొంచెమే చేశాను కానీ వాళ్ళ వరకు అయితే మొత్తం సరిపోయింది. టేస్ట్ మాత్రం వేరే లెవెల్ ఉంది. మంచి చేసావమ్మా అని మెచ్చుకొని మెచ్చుకొని వెళ్ళారనమాట. ఇంతకు మీరు చింతకాయ పప్పు తిన్నారా మరి?